Hi friends, welcome to my channel. Aditya అలేఖ్యల ప్రేమ గురించి తెలుసుకుని దివ్య మెడలో శ్రీను తాళి కట్టేస్తాడు. దాంతో ఆదిత్యకి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి ఇదంతా ఎలా జరిగింది, శ్రీను అంత చొరవ ఎలా తీసుకున్నాడో, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే పాపే మా జీవన జ్యోతి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఆదిత్య నడవడం అనేది ఆ కుటుంబానికి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఆదిత్యకు నడక రావడానికి కారణం ఆనంది అని. అమ్మ ఆనంది, వాళ్ళమ్మ వాడికి జన్మనిస్తే నువ్వు వాడికి పునర్జన్మనిచ్చావు, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాకు పండగ రోజు, నీకు ఎలా thanks చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు, సెలబ్రేషన్స్ చేసుకుందామని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ కుటుంబం అంతా. కానీ ఇది జీవన తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక ఆదిత్యం తీసుకుని ఇక ఆనంది అయితే గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళిన తర్వాత సింహాద్రి అలాగే పద్మమ్మ అలాగే దివ్య శ్రీను అందరూ కూడా గుడికి అయితే వస్తారు. అలా గుడికి రావడంతో అల్లుడిని చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడ మాత్రం ఇక ఊహించని సిచ్యువేషన్ అయితే ఎదురుపడుతుంది. అక్కడ ఆదిత్య దివ్యనైతే చూసేస్తాడు. అలా చూసేసరికి ఇంతకాలం దివ్య అనుకున్న అమ్మాయి అలేఖ్య అని, తను ప్రేమించిన అలేఖ్య తన కళ్ళ ముందే తిరుగుతూ ఉన్న గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి అక్కడ ఆదిత్య షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు. ఆదిత్యను ఎప్పుడైతే చూస్తుందో అలేఖ్య మరోసారి కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా పడిపోవడంతో పెద్ద షాక్కి గురైపోతారు అందరూ కూడా. ఆదిత్యాన్ని చూసిన ప్రతిసారి ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురుపడుతుంది అలేఖ్యకి అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటారు. దివ్య అని పిలుస్తుంటారు కదా వాళ్ళు, దివ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇలా దివ్య విషయంలో కంగారు పడుతుంది ఆనంది అయితే. కానీ ఆదిత్య మాత్రం చాలా షాక్ అయిపోతాడు. ఇప్పుడే ఆదిత్యకు నడకొచ్చింది, ఇంతలోనే తను ప్రేమించిన అమ్మాయి ఎదురుపడుతుంది. ఒక పక్క ఆనంది విషయంలో పాజిటివ్నెస్ అనేది ఆదిత్యలో మొదలయ్యింది. కానీ ఈలోగా ఇలా ఎదురవుతుంది సిచ్యువేషన్ అయితే. దీంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఇక ఆదిత్యదైతే. ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తే ఎంతకాలం తన ఊహల్లోనే బ్రతికాడు. అసలు ఆనందిని కనీసం భార్యగా మనసులోకి ఏ రోజు రానివ్వలేదు. ఇప్పుడు మాత్రం కాళ్ళు వచ్చాయి కాబట్టి తను ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అలేఖ్యని గుర్తుకు చేసుకోలేదు. కానీ అలేఖ్య తన కళ్ళ ముందు నిలబడేసరికి అసలు ఏం చేయాలో ఆదిత్యకు అర్థం కాని పరిస్థితి. ఇంటికి గబగబా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఏమైంది, దివ్యని చూసేసరికి ఎందుకలా కంగారు పడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఆనంది. ఇంటికి వెళ్ళి ఆదిత్యని నిలదీస్తే ఆదిత్య ఏం చెప్పడు. ఎందుకో నాకు కాస్త టెన్షన్గా అనిపించింది, ఇప్పుడే కదా కాళ్ళు వచ్చాయి, ఎక్కువసేపు నిలబడలేకపోయాను, అందుకే వచ్చేసాను. ఆ విషయం చెప్తే మీ అమ్మ వాళ్ళు బాధపడతారు కదా, మళ్ళీ నీరసంగా ఉందంటే టెన్షన్ పడతారని వచ్చేసానని ఆదిత్య కవర్ చేస్తాడు. కానీ ఆదిత్య ఆ తర్వాత ఒకరోజు దూరం నుంచి అలేఖ్యను చూడ్డానికి వస్తాడు. దూరం నుంచి అలేఖ్యను చూస్తున్న ఆదిత్యని శ్రీను చూసేస్తాడు. ఏంది ఆదిత్య బాబు ఇలా ఇక్కడ దూరం నుంచి మా అత్త వాళ్ళ ఇంటి వైపు చూస్తున్నారంటే ఏమైంది ఆదిత్య బాబు, రండి ఇంటికి అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా ఆదిత్య కంగారు పడుతూ ఉంటాడు. ఏమైంది ఆదిత్య బాబు? నీకు నిజం చెప్పాలి శ్రీను, ఈ విషయం ఆనందికి కూడా చెప్పలేదు. అక్కడ ఉన్నది దివ్య కాదు అలేఖ్య, తను నేను ప్రేమించుకున్నాము అని చెప్పి అనేసరికి అంటే ఏంది ఆదిత్య బాబు ఇప్పుడు మా అమ్మాడికి అన్యాయం చేస్తారా అంటే తను దివ్య అని మీరు అంటున్నారు కాబట్టి, మీరు అలేఖ్య అంటున్నారు కాబట్టి తను మిమ్మల్ని ప్రేమించింది అంటున్నారు, మీరు తనని ప్రేమించాను అంటున్నారు, అంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే నాకు అదే అర్థం కావడం లేదు, నా జీవితం నా గమ్యం ఎటువైపో నాకే తెలియడం లేదని చెప్పేసి ఇక అనుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఆదిత్యబాబు ఇలా మాట్లాడాడు, ఇప్పుడు అమ్మాడి జీవితం ఎటువైపు వెళ్ళబోతుంది, అమ్మాడి జీవితం ప్రశ్నార్థకం కాకూడదు, అమ్మాడికి ఎప్పటికీ కూడా ఈ దివ్య ఈ చిలకమ్మ అడ్డుగా రాకూడదు, చిలకమ్మని వాళ్ళ ఇంటికి పంపించేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీను అయితే లేదు, ఇప్పుడు చిలకమ్మని వాళ్ళ ఇంటికి పంపించేనా ఆదిత్యబాబు అక్కడికి కూడా వెళతారు. ఆదిత్యబాబు ప్రేమించిన అమ్మాయి అంటే తప్పకుండా వాళ్ళ ఇల్లు కూడా తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, చిలకమ్మ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి? అమ్మాడి చిలకమ్మ కోసం ఎంతో చేసింది, ఆదిత్యబాబు కోసం తన ప్రాణాలను సహితం లెక్క చేయలేదు. ఇప్పుడు ఆదిత్యబాబు ప్రేమించిన అమ్మాయి ఎదురుపడిందని చెప్పేసి ఆదిత్యబాబు అమ్మాడికి అన్యాయం చేస్తాడా ఏంటి అంటూ రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే ఇక ప్రస్తుతానికి కళ్ళు తిరిగి పడిపోయిన దివ్యకి గతం గుర్తుకు రాదు. ఇంకా గతం గుర్తుకు రాకపోగా మళ్ళీ యథావిధిగానే ఉంటుంది. దాంతో చిలకమ్మ నీతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడతావు సీను, ఎక్కడికి వెళ్తున్నావు, పద గుడికి వెళదాం అని చెప్పేసి గుడికి తీసుకొస్తాడు. నేనంటే నీకు ఇష్టమేనా చిలకమ్మ? ఓ నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు చాలా మంచోడివి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అయితే మనిద్దరం పెళ్లి చేసుకుందామా? ఏంటి సీను ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి చేసుకుందామంటావేంటి? నేనంటే నీకు ఇష్టం కదా, నిన్ను బాగా చూసుకుంటాను చిలకమ్మ, మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఇక మనిద్దరం పెళ్లి చేసుకుంటే మనిద్దరం సంతోషంగా ఉంటాము అని చెప్పేసి శ్రీను నచ్చ చెప్తాడు. ఇక అలాగే అక్కడ దివ్యని ఒప్పించే దివ్య మెడలో తాళి కడతాడు. అలా దివ్య మెడలో తాళి కట్టి ఒక ఫోటో తీసి ఆనందికి పంపిస్తాడు. అలా పంపించడంతో పెద్ద షాక్కి గురవుతుంది ఆనంది. సీను ఏం చేశావు నువ్వు, నీకు కొంచెమైనా మతుండే చేశావా అని చెప్పి అనేసరికి ఆదిత్య బాబుకి ఫోటో చూపించు అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారే షాక్ అయిన ఆదిత్య గబగబా శ్రీను దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంత పని చేసి ద్రోహం చేస్తావా? లేదు ఆదిత్యబాబు, ద్రోహం చేసింది నేను కాదు, మీరు మా అమ్మాడికి ద్రోహం చెయ్యాలి అనుకున్నారు. నేను చిలకమ్మని అడిగే చిలకమ్మ ఇష్టపడితేనే నేను తాళి కట్టాను. ఇక నుంచి చిలకమ్మ నా భార్య, మీరు ప్రేమించిన అమ్మాయి కాదు. మీరు ప్రేమించిన అమ్మాయి తన గతాన్ని మర్చిపోయి ఎప్పుడో మీకు దూరమైంది. ఇప్పుడు కేవలం చిలకమ్మ ఈ సీనుగాడి భార్య మాత్రమే. మీరు మా ఆనందిని జాగ్రత్తగా చూసుకోండి. అమ్మాడి అమాయకురాలు, ఎవరి కోసమైనా ఏదైనా చేసే మంచి మనసున్న వ్యక్తి అమ్మాడి. అమ్మాడి తన స్వార్థం ఎప్పుడూ చూసుకోదు. అమ్మాడి నిజంగా గొప్ప మనసున్న మనిషి. అలాంటి మనిషి మీ జీవితంలో దొరకడం మీ అదృష్టం. మీకోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు అంటే తన మనసులో ఎంత ప్రేముందో మీరే ఆలోచించుకోండి అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు శ్రీను. శ్రీను చేసిన పనికి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఏంది శ్రీను ఇట్టా చేశావేంటి? తన వాళ్ళొచ్చి అడిగితే ఏం సమాధానం చెప్తావు? తనని ప్రమాదం నుంచి కాపాడాము. తనున్న సిచ్యువేషన్లో తనెవరో తనకి తెలియడం లేదు. పెళ్లి చేసుకుని తనకు జీవితం ఇవ్వాలి అనుకున్నాను. తన వాళ్ళొచ్చి అడిగితే తనకి నేను సమాధానం చెప్పుకుంటానమ్మాడి, నువ్వు ఈ విషయంలో టెన్షన్ పడకని చెప్పేసి ఇక శ్రీను చెప్తూ ఉంటాడు. అలా ఇక అసలైన విషయం తెలుసుకున్న శ్రీను అయితే మాత్రం ఆదిత్యకు ఊహించని షాకే ఇస్తాడు. ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక కళ్ల ముందున్న భార్యకి ఇక రాసిన అగ్రిమెంటు గుర్తుకు చేసుకుంటూ భార్యని వదులుకోలేక అలేఖ్యని తన జీవితంలోకి ఆహ్వానించే పరిస్థితి ఉందో లేదో తెలియని అయోమయం పరిస్థితిలో చాలా చాలా టెన్షన్ పడుతూ ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం కాక మళ్లీ ముభావంలోకి వెళ్లిపోయిన ఆదిత్యకి మరో పెద్ద షాకు శ్రీను అయితే ఇస్తాడు. అలా శ్రీను ఊహించని షాక్ అయితే ఇవ్వడంతో దిమ్మ తిరిగిపోతుంది ఇక ఆదిత్యకు. అలాగే జీవన వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అలేఖ్య, అదే అక్కడ ఉన్న దివ్య అన్న విషయం అయితే జీవన తెలుసుకుని ఈ వంకతో ఇక ఆనందిని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని అనుకుంటుంది. కానీ శ్రీను అయితే మాత్రం అందరికీ కలిపి షాక్ ఇస్తాడు. తన అమ్మాడి జీవితం కోసం శ్రీను ఎంత దూరం అయినా వెళ్తాడని చెప్పేసి మరోసారి మళ్ళీ నిరూపించుకుంటాడు. అమ్మాడి జీవితం బాగుండాలి, అమ్మాడి కోసం తన మీదున్న ఇష్టాన్ని వదిలేసుకున్నాను, తన సంతోషం కోసం ఎంత దూరమైనా వెళ్ళే నేను ఈరోజు నా అమ్మాడికి నువ్వు అడ్డుగా ఉంటావని తెలిస్తే నిన్నెలా ఇలా వదిలిపెడతాను, అందుకే పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు అమ్మాడి. ఇక నీ జీవితానికి ఎలాంటి అడ్డు ఉండదు అని చెప్పేసి ఇక శ్రీను అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇలానే జరగాలని చెప్పి మీరైతే కోరుకుంటున్నారు కదా, అయితే మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే పాపే మా జీవన జ్యోతి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.